సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం ఇప్పుడు మనం ఇక్కడ రాయల చెరువుకి వెళ్ళే దారిలో ఉన్నటువంటి స్వర్ణముఖి నది ఏదైతే ఉందో ఆ నది దగ్గర ఉన్నాం. గతంలో 2022లో ఇదే ప్రాంతంలో అత్యధికంగా వర్షం వస్తే ఇక్కడ కొట్టుకుపోయింది ఈ రోడ్డు, బ్రిడ్జ్ ఆడ పడిపోయిన బ్రిడ్జ్. తర్వాత టెంపరవరీగా ఈ రోడ్డు వేశారు. ఈ టెంపరవరీ రోడ్డు మీద వెహికల్స్ వెళ్తున్నాయి. ఇప్పుడు కానీ వాన వరద ఎక్కువైందంటే ఖచ్చితంగా ఈ టెంపరవరీ రోడ్డు కూడా కొట్టుకొని పోయే అవకాశం క్లియర్గా ఉంది. ఎందుకంటే వాటర్ ఫోర్స్ ఎక్కువైతే ఆటోమేటిక్గా పైన ఉన్నటువంటి రోడ్డుతో పాటు మొత్తం కొట్టుకెళ్తుంది. బ్రిడ్జిని పడిపోయి 3 ఏళ్ళు అయినా కానీ దీన్ని రెడీ చేయడానికి <laughs> అంత మీద ఏదో పాకిస్తాన్లో కొట్టుకోపోతే ఎలా వాళ్ళు డబ్బులు లేక ఉంటారో ఆ విధంగా మనం కూడా ఇక్కడ బ్రిడ్జిలు కొట్టుపోయి 3 ఏళ్ళు అయినా కానీ తిరుపతి లాంటి ఆధ్యాత్మిక క్షేత్రం, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన క్షేత్రంలో ఉంటూ బ్రిడ్జిలు వేసుకునే దిక్కులేని పరిస్థితిలో ఉన్నాం. మంచి అవకాశం అదును చూసుకొని మన వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే చూడు ఎంత చక్కగా మన స్వర్ణముఖి నదిని ఎంత చక్కగా ఆక్రమించుకుంటున్నారో, ఏ మాత్రం ఇబ్బంది లేకుండా అసలు నీళ్ళు రానికుండా చేద్దామని చూస్తున్నారు. అక్కడ కూడా మనం చూడొచ్చు ఎంత బాగుందో ఈ వర్షంలో వీళ్ళు చేస్తున్నటువంటి ఈ పని, ఈ విధానం ఎంత చక్కగా ఉందో చూడండి. మీకు ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తాను పరిస్థితి ఏందని. డంప్
ఓ ఎవడు ఆడ వీడియో తీసేదా?
Dump dump dump. ఇప్పుడు మా డార్లింగ్ కూడా వచ్చాడు. చాలా రోజులు ఏం లేదు మా డార్లింగ్ చూసి వానలో చూడాల్సి వస్తుంది. ఇదిగో మా డార్లింగ్, my చెడ్డి దోస్త్. వామ్మ ఏమైపోయినావు ఎన్ని రోజులు?
మొన్న ఆడుకో పోయింటివే అమర్నాథ్.
కేదార్నాథ్ అరవింద్. ఇక్కడ చూడండి, ఇది శివాలయం. శివాలయం పక్కన దక్షిణం వైపు అంటే భక్తి ఉన్నవాడు, వాస్తు గురించి తెలిసినవాడు, సనాతన ధర్మం యొక్క విలువలు తెలిసినవాడు దక్షిణ వైపు ఎప్పుడు స్థలాన్ని పెంచుకోడు. అది చాలా ప్రమాదం. దక్షిణ వైపు స్థలాన్ని పెంచుకోవడం ఒక హిందువుగా.
దక్షిణ వైపు టెంపుల్కి సంబంధించింది కాదు అది, రోడ్డు.
రోడ్డు ఏ ఊరికి రోడ్డు వేస్తున్నారు?
చిగురువాడ రోడ్డు రా చూపి.
చిగురువార రోడ్డు. అదే నవ్వుతారు మామ గుమ్ముండు,
అటు చూస్తే రా సిమెంట్ రోడ్డు. నా ఊరు గురించి నాకే చెప్తావా?
చెప్తానుండు.
రోడ్డు పోలు ఉండదు చూడు, పోలు పోలు పోల్ వస్తాను పోలు.
ఇది పరిస్థితి ఇక్కడ. అదో 22 ఏళ్ల క్రితం మొత్తం వాన వరదలకు వచ్చి మొత్తం ఇది క్లీన్గా ఉంది. ఇప్పుడు మళ్ళీ చెత్త చెదారంతో నిండిపోయింది. మన ఎవరైతే డాలర్స్ దివాకర్ రెడ్డి గారు ఉన్నారో ఆపరేషన్ స్వర్ణముఖి స్వర్ణ అని చెప్పి ఒక కార్యక్రమం ప్రణాళిక రచిస్తున్నారు. ఆ ప్రణాళికలో అయినా కనీసం ఈ స్వర్ణముఖి నదిని ఒక అద్భుతంగా ఒక నదిలాగా మనం చూడగలుగుతామా అనే ఆశాభావంతో ఆనందంతో ఉన్నాం. చూడాలి ఏం జరుగుతుందా అని. మొత్తం పరిస్థితి చూడండి. ఇది ఇప్పుడు ఇక్కడ జరుగుతోంది. ఇప్పుడు ఆర్డీఓ గారు వచ్చాడు. ఆర్డీఓ గారు వచ్చారు. ఈ పరిస్థితులు చూడడానికి ఎట్లుందో పరిస్థితి అని.
ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, కింద వేసినటువంటి తూములు ఏవైతే ఉన్నాయో వాటికి అడ్డంగా ఈ చెట్లు మొక్కలన్నీ పెరగడం వల్ల ఇక్కడ వాటర్ నిలబడిపోయింది. ఈ నిలబడినటువంటి వాటర్ని క్లియర్ చేయడం కోసమే ఇక్కడికి చేశారు. ఆర్డీఓ సార్ కూడా ఇప్పుడే వచ్చేసారు ఇక్కడికి. అధికారులంతా కదులుతున్నారు, చూడాలి ఏం జరుగుతుందా అని. ఈ ఆక్రమణ గురించి ఏం మాట్లాడతారో చూడాలి. ఇంత ఆనందంగా ఇంత ఆక్రమిస్తూ ఉంటే, ఇక్కడ అక్కడ డంప్ యార్డ్లు జరుగుతూ ఉంటే ఎట్లా ఉంటుందో, ఏం జరుగుతుందో. పొరపాటున కానీ కళ్యాణి డ్యామ్ కానీ తెరిచారు అని అంటే ఇది మొత్తం మటాష్. మళ్ళీ కొన్ని రోజులు రాకపోకలు నిలిచిపోతే 2022లో ఏ సంఘటన అయితే చూసామో మళ్ళీ అలాంటి సంఘటనే. ఇప్పటికే ఇక్కడ <clears throat> వాహనాలు ఆగిపోవడం చూస్తున్నాం. ఇక్కడ జరుగుతున్నటువంటి రిపేర్ల వల్ల ఈ తూములు కానీ తేడా వచ్చిందిరా అంటే ఆటోమేటిక్గా మొత్తం ఆగిపోతుంది. ఉన్న కొన్ని తూముల్లో ఒక 4-5 వేశారు, వాటిలో వస్తున్నటువంటి నీరు ఇది కేవలం ఇక్కడ చూస్తున్నాం మనం. అట్లే అక్కడ కూడా రిపేర్ జరుగుతుంది, చూశారు కదా. అదేవిధంగా అక్కడ కూడా వాటర్ పొంగుతుంది చూడండి. ఇది సోదరా, ప్రతి ఒక్కరం బాధ్యతగా ఉండాలి. అప్పుడే మన దీన్ని మనం కాపాడుకోగలుగుతాం. మన ప్రకృతి ఎంత బాగుంటే మన జీవితం అంత బాగుంటుంది. ప్రకృతిని మనం ఎంత నాశనం చేస్తే మన జీవితాలు అంత నాశనం అవుతాయి. కాబట్టి పంచభూతాలను రక్షించుకుంటే మన పంచేంద్రియాలు బాగా పనిచేస్తాయి. లేని పక్షంలో ఇదే భూమిలో కలిసిపోతాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. మన ఊరు శుభ్రంగా ఉండాలి, మన ప్రజలు ఆనందంగా ఉండాలి, అందులో మనం ఉండాలి అనే దీంతో ముందుకు సాగుదాం. భారతీయ కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్, ఓం నమ శివాయ, గోవిందా గోవిందా.